Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా యమ్మీ యమ్మీ chicken biryani ప్రిపేర్ చేశాను. దీనికి కావాల్సిన పదార్థాలను చూపిస్తాను. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. దీన్ని ముందుగానే నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, అర స్పూన్ పసుపు వేసుకున్నానండి, ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక అర స్పూను ఉప్పు వేసుకున్నానండి. కొంచెం పెరుగు యాడ్ చేసుకొని ఇలాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి 1 అవర్ ముందు. అలాగే రైస్ కూడా హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. రెగ్యులర్గా మేము వాడుకునే రైస్ అండి, సోనా మసూరి రైస్. సరేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె వేడెక్కింది, ఆయిల్ వేసుకుంటున్నానండి. ఓకే అండి, ఆయిల్ వేడైంది. biryani స్పైసెస్ని వేసుకుంటున్నాను. biryani ఆకులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఒక ఆనియన్ని తరిగి పెట్టుకున్నానండి, వేసేసుకుంటున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసుకున్నాను, వీటిని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి ఉంటే కనుక నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది కొంచెం. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇవి ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, చికెన్ కూడా ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ చికెన్ కూడా వేసేస్తున్నానండి. ఈ చికెన్లోకి సరిపడా ఉప్పు, కారం, మసాలాలు నేను ముందు కలిపి పెట్టుకున్నానండి. ఈ చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్లు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక పావు గంట పాటు ఉడికించుకుందామండి. 20 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయింది చికెను. ఇప్పుడు ఈ కర్రీలోకి సరిపడా ఉప్పు కారాలు ఇందాక నేను మ్యారినేట్ చేసేటప్పుడు వేసేసుకున్నానండి. ఇప్పుడు రైస్కి తగినట్లుగా వేసుకుందాము. ఒక స్పూన్ కారము, ఒక అర స్పూన్ పసుపు అండి, ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకుందాము.
ఓకే అండి, కర్రీలో వాటర్ని యాడ్ చేసుకుందాము. నేను ఈ బౌల్తో తీసుకున్నానండి రైసు హాఫ్ కేజీ. దీంతో 1.5 పోసుకోవాలండి. మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకున్నాం కదండి. వాటర్ కూడా పోసేసుకున్నాము. ఈ వాటర్ బాయిల్ ఎంతవరకు ఉడికించుకొని ఆ తర్వాత రైస్ యాడ్ చేసుకుందామండి. వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. ఓకే అండి, రైస్ వేసేసుకున్నాం కదా. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట పాటు ఉడికించుకుందామండి. చూద్దాం ఒకసారి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. నీట్గా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా యమ్మీ యమ్మీ chicken biryani ప్రిపేర్ చేశాను. నచ్చిందండి? బాగుందా? సింపుల్ ప్రాసెస్ కదా. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.